ప్రిన్సెస్ అవుతుంది. సిస్టర్స్ గట్టిగా చెప్తున్నాను, ప్రిన్సెస్ అవుతుందని. ఇప్పుడు ప్రిన్సెస్ ఫ్యూచర్లో ఏమవుతుంది? క్వీన్ అవుతుంది. ఒక మాటలో చెప్పాలంటే జెహోషిబా జీవితంలో ఫస్ట్ డెసిషన్ ఏం చేసిందంటే, తనకి ఎన్నో మ్యారేజ్ ప్రపోజల్స్ వస్తున్నాయంట. ఎన్నో మ్యారేజ్ ప్రపోజల్స్ వస్తే చాలామంది రాజకుమారులు లేదా యువరాజులు చాలామంది వియ్యం పొందడానికి కొరకు క్యూ కడితే అన్ని ప్రపోజల్స్ ఒకవైపు ఉంటే, ఒకరోజు ఒక ప్రీస్ట్, ఒక యాజకుని యొక్క ప్రపోజల్ వచ్చిందంట. ఎవరండి యాజకుడు అంటే జెహోయాదా అని చెప్పారంట. యాజకుడు అంటే ఇంకో భాషలో మనకు అర్థమైన భాషలో చెప్పాలంటే సేవకుడు. ఒక మాటలో చెప్పాలంటే లేవీయుడు. లేవీయునికి వారసత్వం ఏమీ ఉండదండి. ఒకవైపు ఏమో కోట్ల ఆస్తికి వారసురాలు, ఇప్పుడు ఇన్ని ప్రపోజల్స్ వస్తే ఇంకోవైపు ఒక అసలు ఆస్తులే లేని ఒక లేవీయుడు యాజకపు ప్రపోజల్ ఎప్పుడైతే వచ్చిందో, ఇప్పుడు ఈ రెండు ప్రపోజల్స్ మనం మందుంటే ఒక రాకుమార్తెలాగా ఉన్నట్లయితే ఒకళ్ళు ఏం డెసిషన్ తీసుకుంటారు? మీరే రాకుమార్తె అనుకోండి, రాజకుమారుల ప్రపోజల్స్ ఒకవైపు ఉన్నాయి, అర్థం కావడానికి ఒక పాస్టర్ ప్రపోజల్ ఒకవైపు ఉందనుకో, ఎవరిని చూస్ చేసుకుంటారు? అబ్బా, ఇంక ఈరోజు వాక్యం నడుస్తుంది కాబట్టి జోష్లో చెప్తున్నారు. ఇప్పుడు రాకుమార్తెగా ఉన్న ఆమె రాజును చేసుకుంటే రాణి అవుతుంది, పాస్టర్ని చేసుకుంటే పాస్టర్ భార్య అవుతుంది. వాస్తవం ఉన్న స్వాస్థ్యం ఉండదు, ఏమీ ఉండదు. ఆ డెసిషన్ ఇస్తే అనానిమస్గా తను చెప్పిన మాటని తెలుసా? I want to choose the higher calling. I know that I'm born with a purpose and my marriage should be in line with the purpose of God. నా వివాహము దేవుని ఉద్దేశానికి ఎప్పుడు రెండు బేరీజ్ అయి ఉండాలి. See, your marriage is not just a personal decision, it is a decision which aligns with the covenant of God and your calling. అందుకొరకు బైబిల్ సెలవిస్తుంది, ఉన్నతమైన పిలుపు, దేవుని సేవించే పిలుపును ఆ రోజు తీర్మానం చేసుకున్నప్పుడు చూడండి, కొంతమంది జీవితాల్లో డెసిషన్ మేకింగ్ విషయంలో మోషే దగ్గరకు వచ్చేసరికి మోషే రాజు యొక్క ఫరో యొక్క కుమార్తె యొక్క కుమారుడు అని అనిపించుకోవచ్చు. అయితే బైబిల్ సెలవిస్తుంది, ఫరో యొక్క కుమార్తె యొక్క కుమారుడు అని అనిపించుకునుటకు మోషే ఇష్టపడలేదంట. ఎందుకంటే రాబోవు ప్రతిమానమును బహుమానమును దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు ఉన్నతమైన పిలుపునకు తను ఏం చేశాడు? సమర్పించుకున్నాడు. ప్రియ సోదరి సోదర, ఇప్పుడు ఎప్పుడైతే దేవుని సేవించాలని ఉన్నతమైన తీర్మానం చేసుకుందో, then she stepped into the highest calling of her life to serve the Lord. సరే, మరి ఈ పరిచర్య చేస్తే ఏం వచ్చిందట? ఒక చూడండి, ఒక మాట బైబిల్ రాయబడింది. ఎప్పుడైతే తను డెసిషన్ తీసుకుందో ఆ పిల్లవాన్ని తీసుకెళ్లి దాచిపెట్టింది. పిల్లవాన్ని తీసుకెళ్ళి దాచిపెట్టిన తర్వాత సెవెంత్ ఇయర్ వచ్చింది. సెవెంత్ ఇయర్ వచ్చేసరికి రెండవ రాజు గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనంకి వచ్చేసరికి 7వ సంవత్సరం మందు, Second Kings chapter 11 verse 4, 7వ సంవత్సరం మందు యెహోయాదా కావలి కాయు వారి మీదను రాజదేహ సంరక్షకుల మీదను ఏర్పడిన శతాధిపతులను విలువనంపించి యెహోవా మందిరంలోనికి వారిని తీసుకొని పోయి యెహోవా మందిరమందు వారి చేత ప్రమాణము చేయించి వారితో నిబంధన చేసి వారికి ఆ రాజు కుమారుణ్ణి కనపరిచి ఇలాగూ ఆజ్ఞాపించారు. ఇప్పుడు భవిష్యత్తులో ఈ పిల్లవాడిని రాజుగా పట్టాభిషేకం చేయడానికి ఎవరు ప్రధాన పాత్ర పోషించారు?
యెహోయాదా పోషించాడు. యెహోయాదా ఎవరు అంటే జెహోషిబా యొక్క భర్త, యాజకుడైన భర్త. ఇంకో మాటలో చెప్పాలంటే తనే ఈ పిల్లవాడైన యోవాషునకు గైడ్, గురు, మెంటర్. ఇంకేం చెప్పినా సరే ఆయనే తన ఆధ్వర్యంలో రాజకీయ తీర్మానాలు చేసుకున్నాడు. తన ఆధ్వర్యంలో రివైవల్ వచ్చింది, తన ఆధ్వర్యంలో మందిరాలు కట్టబడ్డాయి, తన ఆధ్వర్యంలో భద్రతా సిబ్బందులు ఎలా కాపాడుకోవాలో ఆ స్ట్రాటజీలు నిర్మించాడు. ఒక మాటలో చెప్పాలంటే యాజకుడై ఉండి ఒక రాజు చేయాల్సిన బాధ్యతలన్నీ కూడా తనే స్థిరపరిచి ఆ బిడ్డ యొక్క భవిష్యత్తుని స్థిరపరిచి అద్భుతమైన రాజ్య పరిపాలన చేయడానికి కారణమయ్యాడు. బైబిల్ సెలవిస్తుంది. ఒకసారి రెండవ రాజుల గ్రంథం చూడండి. ఒకసారి రెండవ దినవృత్తాంతంలో 24వ అధ్యాయము 2వ వచనం చదువుదాం. Second Chronicles chapter 24 verse 2 చూడండి. మొట్టమొదటి సత్యం చూస్తే, యాజకుడైన యెహోయాదా బ్రతికిన దినములన్నీ, యాజకుడైన యెహోయాదా బ్రతికిన దినములన్నీ యోవాషు యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించాడు. ఎన్ని రోజులైతే యెహోషెబ భర్త ఆ యాజకుడు బ్రతికున్నాడో, యెహోయాదా బ్రతికినంత దినము యోవాషు యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించాడు. ఇప్పుడు ఆ యాజకుడు ఒక్కసారి మరణించాడు. రెండవ దినవృత్తాంతం 24వ అధ్యాయం 17వ వచనం చూడండి, 17th verse. ఆయన మరణించిన మరుసటి క్షణమే డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోయింది. ఎంత భయంకరమైన డౌన్ఫాల్ అంటే చూడండి, యెహోయాదా చనిపోయిన తర్వాత యూదా అధిపతులు వచ్చి రాజునకు నమస్కరింపగా, ఆయన చనిపోయిన వెంటనే దాని తర్వాత డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోయి చివరికి ఎంత భయంకరమైన స్థాయికి వెళ్ళిపోతాడంటే, చివరికి ఆయన శరీరం అంతా కూడా రోగతుల్యమైపోయి అస్థిపంజరంగా మారిపోయి దావీదు రాజ్య భూస్థాపిత ప్రాంతాల్లో రాకుండా పరాయి సివిలియన్స్ ప్రాంతాల్లో తీసుకెళ్ళి ఆయన ఏం చేశారు? సమాధి చేశారు. ప్రియ సోదరి సోదరా, చాలాసార్లు నీ జీవితంలో చేసుకునే తీర్మానం, వివాహం పట్ల చేసుకునే తీర్మానం రెండు కుటుంబాల చరిత్ర కాదు కంట్రోల్ చేసేది, కోట్ల మంది చరిత్రను ప్రభావితం చేస్తుంది. అందుకొరకే దేవుడు ఈ యొక్క ప్రాంతంలో మరొకసారి జాగ్రత్త వహించాలని ఈరోజు ప్రభు మరొకసారి యెహోషిబా ద్వారా దేవుడు ఈరోజు మనందరితోని మాట్లాడుతున్నాడు. తన భారం ఏంటంటే, ఒకప్పుడు మా వంశంలో 4 తరాల క్రితం చూస్తే యెహోషాపాతు సందర్భంలో ఎవరైతే ఆహాబు జెజబెల్ ఆ యొక్క వియ్యం పొందారో ఆ రోజు జరిగిన మిస్టేక్ని మా వివాహం ఏం చేయాలి? సరి చేయాలి. అయితే అప్పుడు జరిగిన పొరపాటుని అన్నీ కూడా సవరించాలి అంటే దైవ చిత్తానుసారంగా జరిగే వివాహమే గతంలో జరిగిన పొరపాట్లన్నింటినీ ఏం చేస్తుందండి? రిపేర్ చేస్తుంది. ఈరోజు ఎట్లా పడితే అట్లా చూడండి, యెహోషాపాతు ఆ దినాల్లో చేసిన పొరపాటు, ఆహాబు యెజబెలు యొక్క కూతురు అతల్య ఈ వంశంలోకి వచ్చి దేవుని ప్రణాళికను పాడు చేయబోతే ఒక్క ఆవిడ నిలబడి తన వివాహం ద్వారా జరిగిన పొరపాట్లు, డ్యామేజ్ అంతటిని ఏం చేసింది? రిపేర్ చేయడానికి ఇష్టపడింది. నాలుగు తరాల శాపం. ఒమ్రీ తర్వాత ఆహాబు, ఆహాబు తర్వాత అతల్య, జెహోరాములు, వారి తర్వాత అహజ్యా. ఈ 4 జనరేషన్లో ఏదైతే శాపమో ఆ యొక్క ఇశ్రాయేలు రాజ్యాల నుంచి వచ్చిందో వాటన్నిటిని తన ఒక్క డెసిషన్తోని టోటల్గా రిపేర్ చేసి పడేసింది.
గతంలో ఏం జరిగిపోయింది వదిలేసాయి. ఇప్పటి నుంచైనా సరే నీ తీర్మానాలు, గతంలో జరిగిన శాపాలను, గతంలో జరిగిన నష్టాలను దేవుడు తిరిగి కట్టునుగాక. ఇప్పుడు రెండో మాట చూస్తే అక్కడి నుంచి